గత కొద్ది రోజులుగా టాలీవుడ్లో ఒక సెలబ్రిటీ జంట తల్లిదండ్రులు కాబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది. చాలా మంది ఆ జంట అక్కినేని నాగ చైతన్యనా లేక ramcharan upasana అని డౌట్స్ వ్యక్తం చేస్తున్న తరుణంలో మెగా ఫ్యామిలీలో ప్రేమించి పెళ్లి చేసుకున్న varun tej lavanya త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారనే వార్తను తెరపైకి తీసుకువచ్చారు సోషల్ మీడియా వర్గాలు. lavanya ప్రెగ్నెంట్ అనే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. త్వరలోనే అఫీషియల్ గా కూడా న్యూస్ బయటికి రావచ్చని. 2017లో వచ్చిన మిస్టర్ చిత్రంతో కలిసి పనిచేసిన సమయంలో వరుణ్ lavanya మధ్య బాండింగ్ ఏర్పడింది. ఆ తర్వాత అంతరిక్షం అనే సినిమాలో కూడా వీరిద్దరూ కలిసి నటించారు. ఆ తర్వాత పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు ఇటలీలో చాలా ఘనంగా. అయితే రీసెంట్ గానే lavanya సతీ లీలావతి అనే సినిమాలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ సినిమా షూటింగ్ పూర్తి కాగానే ఆమె రెస్ట్ తీసుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఆమె సోషల్ మీడియాలో కూడా చాలా దూరంగా ఉంటున్నారు. చాలా పీస్ఫుల్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఏదేమైనా lavanya varun tej తల్లిదండ్రులు కాబోతున్న వార్త మెగా ఫ్యామిలీతో పాటు వారి కుటుంబ సభ్యులు, అభిమానులకు కూడా సంతోషాన్ని కలిగించే వార్తనే చెప్పాలి. మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.